నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా కాశీపేట్ మండలం మద్దిమద గ్రామ పంచాయతీలోని దిశా మోడల్ స్కూల్ బైరినేని గోపాల్, బైరినేని మనోజ్ కుమార్ మాట్లాడుతూ చిన్నప్పటి నుండి ఇదే స్కూల్ చదివి అప్పుడు ఉన్న స్కూల్ బాగోలేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గిరిజన స్కూల్ చాలా వరకు అభివృద్ధి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు బెల్లంపల్లి ఎమ్మెల్యే గంధం వినోద్ కుమార్, మండల అధ్యక్షులు రత్నం ప్రదీప్ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
ఏ అవి లోపల పడేయకండి. పోతాయి.
పేట మండలం మన మధ్యమర్లో దిశ మోడల్ స్కూలు ఇంతకుముందు మేము చదువుకున్నప్పుడైతే ఇంత అభివృద్ధి లేకుండే. చాలా ఇవన్నీ బీటలు పోయి పెచ్చులూడి మన చిన్నపిల్లల మీద పడుడు, దెబ్బలు తాకుడు చాలా జరిగినాయి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన స్కూల్ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో నిధులు శాంక్షన్ చేసి మరియు మన కార్యకర్తలను అందరినీ ప్రోత్సహించి పనులు చేసే విధంగా చేసి చాలా సంతోషంగా ఉన్నది. ఒకప్పుడు నేను కూడా ఇదే స్కూల్ చదివితే అసలు ఏం లేకుండా ఈ పరాటా కూడా లేదు, ఏం లేదు, ఇష్టం ఉన్నట్టు తిరుగుకుంటా చేసుకుంటున్నాం. అప్పుడు ఐదో తరగతి వరకు ఇక్కడ ఉండి ఇప్పుడు కూడా ఒక ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉంటే మా గిరిజన పిల్లలకి కొంచెం అభివృద్ధి జరుగుతుందని మాకు కూడా కోరిక ఉన్నది. ఇంకా కొన్ని నిధులు కేటాయిస్తే ఈ స్కూల్లోనే మన పిల్లలకి వాటర్ సొల్యూషన్ కానీ ఇంకేమన్నా ఆడుకోవడానికి ఇంకేమైనా చేయడానికి కానీ ముందుకు వస్తామని మేము కాన్స్టిట్యున్సీ గడ్డం వినోద్ సార్ గారు ఇంకా ప్రోత్సహించి ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని కోరుకుంటున్నాము. మన రత్నం ప్రదీప్ గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేసి, లేదు మన ఇది ఏజెన్సీ ఏరియా కాబట్టి డెవలప్ డెవలప్మెంట్ కావాలని చెప్పేసి నిధులు మంజూరు చేసిండు. అట్లాగే మాకు వర్క్ కూడా ఇప్పించిండు. మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మన ఎమ్మెల్యే సార్కి మరియు రత్నం ప్రదీప్ గారికి మా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
మన
కాసిపేట మండలం
బెల్లంపల్లి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన కాసిపేట మండల్ రత్నం ప్రదీప్ గారి అయినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అభివృద్ధి ముందట ఉండి నడిపిస్తున్నాం. క్వాలిటీతోనే సుగా స్కూల్ చూశారు మీరు, టైల్స్ వేసాము మరియు కంపౌండ్ వాల్స్గా కట్టాము, చింతగూడెంలో కట్టాము, మధ్యమాలో కట్టాము. మరియు అభివృద్ధిలో మేము ముందుండాలని మాదొక ఎస్టీ. ఈ అభివృద్ధి ఇది ఏదైతే నడిపిస్తున్నామని నడిపించిన వారికి రత్నం ప్రదీప్ గారికి కృతజ్ఞత. నిధులు ఇచ్చుకుంటూ పోతే మేము డెవలప్ చేస్తామని ముందు అంజలు ఉందామని చూస్తున్నాం. ఈ స్కూలు దిశ మోడల్ స్కూలు ఐదో తరగతి చేస్తే బాగుంటుంది.
దిశ మోడల్ దిశ మోడల్.
ఒక రూమ్లో ఒకటి రెండు తరగతి చదువుతున్నారు, ఇంకొక టీచర్ రావాలని రెండు రూములు ఉన్నాయి కనుక ఐదో తరగతి.